పదవ తరగతి పరీక్షల్లో గీతాంజలి పాఠశాల విద్యార్థులు తమ సత్తా చాటారు. ఎస్ఆర్ నగర్లోని గీతాంజలి పాఠశాల ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ పుట్టి శ్రీనివాసరావు గారు మరియు ప్రిన్సిపల్ శ్రీమతి ప్రవీణ వాసిరెడ్డి గారు మాట్లాడారు. ఈ రోజు విడుదలైన ఫలితాల్లో నలభై ఎనిమిది మంది విద్యార్థులకు టెన్ బై టెన్ సాధించారని, నైన్ పాయింట్ ఎయిట్ ఆపై నూట నాలుగు మంది విద్యార్థులు తొమ్మిదికి పైగా వంద మంది సాధించారు. రెండు వందల యాభై మంది విద్యార్థులు ఏ గ్రేడ్ సాధించారని తెలిపారు. ఇదంతా విద్యార్థుల శ్రమ, ఉపాధ్యాయుల కృషి ఫలితంగానే ఇలాంటి అద్భుత విజయాలు సాధించడం జరిగిందన్నారు. విద్యా విధానంలో సమగ్ర ప్రణాళికతో గీతాంజలి పాఠశాల జైత్రయాత్ర ఇలాగే కొనసాగిస్తామన్నారు.
Congratulations, Prabha. Congratulations. Oh, congratulations, Tejas. Congratulations. Darshan. Congratulations. Hey, come this side, Vamshi. Vamshi. ఇది జరగదు. Vamshi. Congratulations. Sticker. Congratulations. Stars.
గట్టిగా కొంచెం.
ఈరోజు విడుదలైనటువంటి పదవ తరగతి ఫలితాల్లో మా గీతాంజలి విద్యార్థులు సాధించినటువంటి ఫలితాలను వెల్లడించడానికి చాలా ఆనందపడుతున్నాము. మన hyderabad లో ఓవరాల్గా గీతాంజలి విద్యా సంస్థలు పది సిబిఎస్ఈ స్కూల్ స్కూల్స్, ఆరు గీతాంజలి ఒలింపియాడ్ స్కూల్స్ పెట్టడం జరిగింది. ఈరోజు విడుదలైన స్టేట్ ఒలింపియాడ్ ఎగ్జామ్ స్టేట్ రిజల్ట్స్లో పిల్లలు టెన్ ఆన్ టెన్ సాధించిన వాళ్ళు నలభై మంది నలభై ఎనిమిది మంది ఉన్నారు. నూట ఎనిమిది మందికి పైగా నైన్ పాయింట్ ఎయిట్ సాధించారు. హండ్రెడ్కి పైగా నైన్ నైన్ అబోవ్ సాధించిన విద్యార్థులు ఉన్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించాము అని చెప్పుకోవడానికి చాలా ఆనందిస్తున్నాము. దానితో పాటు ఇక్కడ మా దగ్గర చదువుకొని ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళు నీట్లో కానివ్వండి, అడ్వాన్స్లో కానివ్వండి, ఐఐటీల్లో ఫ్రీ సీట్లు సాధించి ఉన్నత విద్యా ఉద్యోగాల్లో సెటిల్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. గీతాంజలి విద్యా సంస్థల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రెజర్లెస్గా స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అందించడమే మా ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దే ఆ ఆ ఏ ఉద్దేశంతో, ఏ మోటో అయితే మోటోతో అయితే ముందుకు వెళ్తున్నామో అదే ఉద్దేశంలో దా వర్షన్లోనే మా పిల్లలు ఎటువంటి స్ట్రెస్ లేకుండా అందరూ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించి మాకు గర్వకారణంగా నిలిచారు.
Hearty good morning to everyone. I am Ashika Bokre, passed out my tenth from Gitanjali Olympiad High School, S R Nagar. I thank our principal madam, Missus Pravina madam, chairman sir, and all the teachers for supporting me a lot much. This helped me to get succeed points in my tenth boards. That was ten C G P A. I thank once again to my principal madam and all the teachers for giving me this great opportunity.
Today we have graduated our tenth grade, and this is a stepping stone to the next stage of our life. And I would uh, first like to thank all the faculty which has supported us and Chairman sir and our Pravina ma'am, who have supported us no matter our results and which and have been the reason for our high C G P A score and one hundred percent result rate.